Hello friends, welcome back to our channel Bullitera muchatlu. Zee తెలుగులో ప్రసారం అవుతున్న చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్లో మిత్ర అండ్ లక్ష్మి ఇద్దరు సపరేట్గా ఉంటున్నారు. ఒకరి దగ్గర పాప ఉంది, ఇంకొకరి దగ్గర బాబు ఉన్నాడు. అయితే వాళ్ళు ఎవరికి పుట్టారు ఏంటి అనే విషయాలు అయితే ప్రస్తుతానికి రివీల్ అవ్వలేదు. అయితే భాస్కర్ అనే అతని దగ్గర అతని ఇంట్లో లక్ష్మి అయితే ఉంది కదా, సో ఆ భాస్కర్కి నిజం తెలుస్తుంది. తను అందరికీ చెప్పేద్దాం అనుకున్న టైంలో మనీషా అయితే తను కిడ్నాప్ చేస్తుంది. అయితే అతను ఎలాగో తప్పించుకొని వచ్చి అందరికీ నిజమైతే చెప్పేస్తాడు. ఏమని అంటే, ఆ మిత్ర I mean Lakshmi మిత్ర నా ఇంట్లో ఉన్నది ఎవరో కాదు, అప్పుడు లక్ష్మీనే, మీరు సీమంతం చేసింది కూడా లక్ష్మికి, ఆ రోజు హాస్పిటల్లో చేర్పించింది కూడా మీరు లక్ష్మీనే, లక్ష్మికి జున్ను అండ్ లక్కీ ఇద్దరు కమల పిల్లలు పుట్టారు. అయితే ఈ విషయం నేను మీకు చెప్పాలి అనుకుంటే మి మనీషా నన్ను కిడ్నాప్ చేసింది అని అయితే చెప్పేస్తాడు. అప్పుడు మిత్రకు బాగా కోపం వస్తుంది. మనీషానైతే కొడు కొట్టేస్తాడు. దానికి మనీషా లేదు మిత్ర, ఇదంతా లక్ష్మీయే కావాలని నాటకం ఆడిస్తుంది అది ఇదని అంటుంది. అయినా మిత్ర ఒప్పుకోడు, బాగా సీరియస్ అవుతాడు. సరే ఇదంతా నిజమేమో అనుకున్న టైంలో మనీషా అప్పుడే నిద్రలో నుంచి లెగుస్తుంది. అంటే ఇదంతా మనీషా కన్న కల, ఇదైతే నిజం కాదు. ఈ విషయం మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీరు ఎవరైనా ఈ సీరియల్ని చూస్తున్నారా అనేది కూడా చెప్పండి. సీరియల్ చూస్తున్నట్లయితే మీకు ఈ సీరియల్లో నచ్చిన క్యారెక్టర్ ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.